అందరికీ నమస్తే మిత్రులారా. లోక్ సభ ఎన్నికల్లో పోటి చేసేంత డబ్బు నా దగ్గర లేదు. కానీ నేను చేవెళ్ళ పార్లమెంటు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా దగ్గర వేల వేల కోట్లు లేవు, వందల కొద్ది ఎకరాల భూమి లేదు, సెంటు భూమి లేదు నా దగ్గర. 77 సంవత్సరాల నుండి ఈ రాజ్యంలో వాటకు దూరమైనము. ఇప్పటికి నేటికి సరైన విద్య, వైద్యం అందక ఎందరో సరైనటువంటి వైద్య ఖర్చులు కూటంగా సమకూర్చుకోకుండా మధ్యలోనే ప్రాణాలు గాలిలో కలిసిన సంఘటన ఎన్నో చూస్తున్నాము. విద్య చూస్తే మొత్తం కార్పొరేట్ శక్తుల చేతిలో ఉంది. మనం వేసే ఓటు ఎవరి ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నాం? మనం వేసే ఓటు ఎవరి ఆస్తులు పెంచుతున్నాయి? మనం వేసే ఓటు రాజ్యాంగ ఫలాలు ఎవరు అనుభవిస్తున్నారు? ఈ రాజ్యంలో పేదలు వేసే ఓట్లతోటి ఈ రాజ్యం ఏర్పడుతుంది. పేదలు వేసిన ఓట్లతోటి ఈ రాజ్యం ఏర్పడితే కార్పొరేట్ శక్తులకు కావలి కాస్తున్న ఈ ప్రజా పాలకులు. మిత్రులారా, నా పేరు కావలి Sukumar. నేను మీ నుంచి ఒకే ఒక రూపాయి తీసుకుంటున్నాను. ఆ ఒక్క రూపాయితోటే చేవెళ్ళ పార్లమెంట్ నుండి నామినేషన్ దాఖలు చేస్తాను. ఎవరైనా ఈ నేను చేస్తున్న ఈ యుద్ధానికి మీ వంతుగా సహాయం చేయాలనుకుంటే 8374414954కు ఫోన్పే, జీపీపే వేయండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి మన విజయానికి నాంది పలుకుదాం. చేవెళ్ళ పార్లమెంటులో మనం ఈ యుద్ధంలోకి దిగుతున్నాము. ఈ యుద్ధంలో మనము యుద్ధం చేస్తున్నాం. గెలుపు ఓటములు సహజం. కానీ ఈ యుద్ధంలో మనకంటూ ఒక క్యాపబిలిటీ ఉండాలంటే మనమందరూ యువతి యువకులారా, మనం ఒక ప్రభుత్వ ఉద్యోగానికి లక్షల కొద్ది మంది అప్లికేషన్ చేసుకుంటున్నాము. 1:2000 వరకు మనం వస్తున్నాం. కాబట్టి ఈ రాజకీయాల్లో కూటంగా ఎప్పుడైతే యువకులు మాట్లాడతారో అప్పుడే ఒక మార్పుకు మనము ప్రయాణిస్తున్నట్లు మిత్రులారా. జై భారత్, జై ఇన్సాన్.